Welcome to Universal T V. Karimnagar municipality పరిధిలోని నలభై ఎనిమిది డివిజన్లో Congress పార్టీ నలభై ఎనిమిది డివిజన్ అభ్యర్థిగా బీఫామ్ ఆశిస్తున్న మేకల భూలక్ష్మి నర్సయ్య బుధవారం రోజున సుమారు వెయ్యి మందితో భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలు చేశారు. నలభై ఎనిమిదవ డివిజన్ ప్రజలు తమకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మేకల భూలక్ష్మి నర్సయ్య అన్నారు.
భూలక్ష్మి ఇవాళ నామినేషన్ వేస్తున్నాం. వెయ్యి వెయ్యి మందితోటి బ్రహ్మాండంగా నామినేషన్ వేస్తున్నాం. అందరూ ఇది Congress పార్టీ తరఫున అంతా ఈ డివిజన్ వాళ్ళే వెయ్యి మందితోటి ఘనంగా మంచిగా నామినేషన్ వేస్తున్నాం. అందరూ మా మా ఆశ్రయించాలి. మా ప్రజలంతా, మా దేవతలు వీళ్ళంతా మాకు ఆశ్రయించాలి. మా బ్రహ్మాండంగా మాకు మెజార్టీతో గెలిపించాలి.
డివిజన్ ప్రజలారా, అందరికీ మీకు నమస్కారం. నేను భూలక్ష్మిని. మీరు మీ ఆశీస్సులు నాకు ఉండాలి. మీ మీ దయచేసి మీ ఆశీస్సులు నాకు ఉండాలి. Congress పార్టీ మెజార్టీతోని వెయ్యి మందితోని నామినేషన్ చేస్తున్నా.
నామినేషన్ వేస్తున్నాం.
నన్ను ఆశీర్వదించండి, ఓటేసి గెలిపించండి.